మంగళగిరి మళ్ళీ మొదటికే, ఆళ్ల రామకృష్ణ మళ్ళీ వెనక్కి. భేటీలో తేలనున్న కీలకమైన అంశాలు. గత ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో అత్యంత ఆసక్తి రేకెత్తించిన నియోజకవర్గాల్లో మంగళగిరి ఒకటి. తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు తనయుడు, అప్పటికే మంత్రిగా కూడా పనిచేసిన నారా లోకేష్ ఈ నియోజకవర్గం నుంచి తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో లోకేష్ను ఓడించి సంచలనం రేపిన నేత ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఎన్నికలకు ముందు అమరావతి రాజధానిగా ఉంటుందని ప్రకటన చేసి ఆ తర్వాత పార్టీ స్టాండ్కి తగ్గట్టే యూటర్న్ తీసుకోవడంతో స్థానికంగా చాలా వ్యతిరేకత ఎదుర్కొన్నారు రామకృష్ణ. జగన్ ఏం చెప్తే అది చేసిన ఈ నేతకు ఈసారి టికెట్ లేదని సంకేతాలు రావడంతో ఆయన కొన్ని రోజుల క్రిందటే వైసీపీకి గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. జగన్ తిట్టను అంటూ ఆయన సోదరి వైఎస్ షర్మిల పంచన చేరి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఆలా. ఆ పార్టీ తరఫున ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనుకుంటే ఉన్నట్టుండి పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. షర్మిలకు షాక్ ఇస్తూ నెల తిరక్క ముందే తిరిగి వైసీపీలో చేరిపోయారు రామకృష్ణారెడ్డి. ఈ రోజే ఆయన సీఎం జగన్ను కలిసి తిరిగి పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ రోజుకు సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్. అసలు వైసీపీ నుంచి ఎందుకు పోయినట్లు, ఇంతలోనే ఎందుకు తిరిగి వచ్చినట్లు అర్థం కాక జనాలు తలలు పట్టుకున్నారు. ఇదంతా జగన్ వేసిన స్కెచ్లో భాగమా అనే చర్చ కూడా జరుగుతుంది. షర్మిల పంచన చేరి ఆమె ఆలోచనలు తెలుసుకునేందుకే ఆయన కోవట్టుగా పంపారా అనే సందేహం కూడా వ్యక్తమవుతుంది. ఇదే ఉద్దేశంతో agent Alla Ramakrishna Reddy reporting sir అంటూ ఆళ్ల ఫోటో పెట్టి మీమ్స్ వేస్తున్నారు నెటిజన్లు. మరోవైపు తన కొడుకు ఎంగేజ్మెంట్ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరి మ్యారేజ్ టైంకి తిరిగి వైసీపీలోకి వెళ్ళిపోయాడంటూ షర్మిల అంటున్నట్లు కూడా ఒక మీమ్ రెడీ చేసి వదిలారు సోషల్ మీడియాలో గత ఎన్నికల టైంలో. ఆ తర్వాత ఆళ్ల చేసిన విన్యాసాలతో కరకట్ట కమల్ హాసన్ అనే ఒక బిరుదు కూడా ఇచ్చారు యాంటీ ఫ్యాన్స్. ఇప్పుడు ఆయన మరింతగా సోషల్ మీడియాకు టార్గెట్ కాబోతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.